హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను tasty yummy egg fried rice అయితే చేస్తున్నాను. సండే స్పెషల్. ఇది ఎలా చేయాలి ఈజీగా టేస్టీగా అనేది అయితే ఫుల్ వీడియో చూడండి. దానికంటే ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైసు వండే ముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత ఇలా అన్నంలా వండేసుకోవాలి. నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కాబట్టి ఇలా అయితే నేను పలుకులు పలుకులు వచ్చేటట్టు ఈ విధంగా దించేసుకోవాలి. మెత్తగా అయితే అంత టేస్ట్ రాదు, మంచిగా తినబుద్ధి కాదు. ఈ విధంగా రైస్ని మనము ప్రిపేర్ చేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి. ఈరోజు cooking video Srirama all in one అంటే అన్ని వీడియోస్ పెడుతుంటాను కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా అన్నం ప్రిపేర్ చేసుకున్న తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె అయితే యూజ్ చేస్తున్నాను. మీ ఇష్టం, ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. టేస్టీ హెల్దీ కోసం అయితే నువ్వుల నూనె అయితే నేను యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి. ఈ నెయ్యి కూడా మా ఇంట్లో నేను చేసుకున్న నెయ్యి అనమాట. అంటే ఫ్రెష్గా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మనము ఇంట్లో చేసుకునేవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఏ రెసిపీ చేసినా కానీ. దాంట్లో కొంచెం రెండు చిన్న ముక్కలు చెక్క ముక్కలు వేసాను. కొంచెం సాజీరా, ఆనియన్, పచ్చిమిర్చి వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకొని ఆ పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు. ఆ మినపప్పు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చి టేస్టీగా అయితే ఉంటుంది. అందుకే పోపుల్లో ఎక్కువ మినపప్పు. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకొని మళ్ళీ పచ్చితనం పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఆయిల్లో వేయించేటప్పుడు దానికి ఉన్న పచ్చితనం పోయినంత వరకు వేరే ఐటమ్స్ అయితే వేయకూడదు. అలా వేయడం వల్ల ఏమవుద్దంటే దీనికి పచ్చితనం అంతా పోదు, వేరే స్మెల్ వస్తుందన్నమాట. కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే టేస్టీ బాగుంటుంది. సింపుల్గా ఈజీగా టేస్టీగా చేసే రెసిపీ ఇది. అందరూ పిల్లలు ఇష్టంగా తింటారు. మా ఛానల్లో అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ప్లీజ్ ఎంకరేజ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి హైప్ కూడా చేసి పాయింట్స్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నేను కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. అంటే కొంచెం కలర్ కోసం కొంచెం పసుపు వేసుకొని మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత కోడిగుడ్లు వేసుకోవాలి. డైరెక్ట్ గుడ్లు పగలగొట్టి దీంట్లో వేసుకోవాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎవరైనా ఇలానే చేస్తారు. అయితే ఇక్కడ కూడా చిన్న సీక్రెట్ ఉంది. ఇలా చేయడం వల్ల మనకి టేస్ట్ మరి కాస్త మరి కొంచెం ఇంకెక్కువ అవుతుంది అనమాట. కోడిగుడ్డు పగలగొట్టిన తర్వాత నేనైతే ఒక మూడు గుడ్లు పగలగొట్టి ఇలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూడండి, ఎక్కువ కలిపేయద్దు, అదేవిధంగా ఎక్కువ మొత్తం ఫ్రై అయినంత వరకు ఉంచొద్దు. సగం ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు మన పంటి కింద చిన్న చిన్న పీసెస్లా తగులుతాయి. ఆ సగము కుక్క కానిది ఈ రైస్కి బాగా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. తెలియని వారికి అయితే తెలుస్తుందని అయితే చెప్తున్నాను. పగలు గుడ్డు పగలగొట్టిన వెంటనే కూడా రైస్ వేయకూడదు. అదేవిధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కూడా వేయకూడదు. మొత్తం ఫ్రై అయిన తర్వాత వేయకూడదు. కొంచెం ఫ్రై అయినప్పుడు వేసుకోవాలి రైసు. అప్పుడే ఎగ్ రైస్ అయితే టేస్టీగా ఉంటుంది. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి టేస్టీకి సరిపడా. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఈరోజు సండే స్పెషల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మా ఇంట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్, ఇంకా దీనికి కాంబినేషన్ వచ్చేసి పన్నీర్ కర్రీ అయితే చేశాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. తెలియని వారు ఉంటారు కదా, వాళ్ళకైతే మీ రిలేటివ్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా చూస్తే నోరూరుతుంది కదా తినాలని. ఉప్పు వేసుకున్న తర్వాత గరం మసాలా, కొంచెం చాట్ మసాలా, కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే స్మెల్ అయితే సూపర్గా అయితే వస్తుంది ఫ్లేవరు. ఈ ఫ్లేవర్కే పిల్లలు ఇట్టే తినేస్తారు. మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు, బాస్మతి రైస్ తోటి కూడా చేసుకోవచ్చు, ఏ రైస్తోనైనా మనం చేసుకోవచ్చు. టేస్ట్ కోసం అయితే నేను బాస్మతి రైస్
చేశాను. అదేవిధంగా బాయిల్డ్ ఎగ్ కూడా ఉడికించుకున్నాను. పిల్లలు కానీ పెద్దలు కానీ బాయిల్డ్ ఎగ్ మార్నింగ్ తింటే ఫుల్ హెల్దీ. ఆ రోజులు పడవు, సోమవారం అని శనివారం అని తినం కదా, తినే రోజుల్లో అందరు కలిపి కోడిగుడ్లు ఉడికించిన తింటే చాలా మంచిది. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. దానికి కాంబినేషన్ వచ్చి పన్నీర్ కర్రీ. పన్నీర్ కర్రీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కర్రీ. చేసే విధానం అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మా ఛానల్ను కన్నేసి ఉంచి చెక్ చేస్తూ ఉండండి అప్పుడప్పుడు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోని పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
ఇప్పుడు నెక్స్ట్ దీపావళి ఉంది కదా, ఒత్తులు దీపాలు అన్నీ యూజ్ అయ్యే వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇంకా కొత్తగా కూడా ట్రై చేస్తుంటాను. అందుకని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని చెక్ చేస్తుండండి. అన్ని వీడియోస్ ఉన్నాయి. దీపావళికి సంబంధించిన ఒత్తులు, ముగ్గులు, అల్లికలు ప్రతి ఒక్కటి దీపావళికి సంబంధించిన డెకరేషన్ అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. మావైతే ఫోర్ థౌజండ్ దగ్గర దగ్గర ఫోర్ థౌజండ్ వీడియోస్ అయితే ఉన్నాయి. చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. Thanks for watching friends.